యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఇక్కడ vyuham వ్యూస్ అక్కడ ఫైర్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా సినిమా రంగంపైనే దృష్టి సారించినట్లు ఉంది. ఈ సినిమా రంగ విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడ అంటే ఆంధ్రప్రదేశ్లో ఏం నడుస్తుంది అంటే రాజకీయ హాట్ టాపిక్ నడుస్తూ ఉంది. ఆ రాజకీయ హాట్ టాపిక్ ఏంటంటే సినిమాకు సంబంధించే. ఆ సినిమా ఏమిటి అంటే వ్యూహం సినిమా. దర్శకుడు అయినటువంటి రామ్ గోపాల్ వర్మ. రామ్ గోపాల్ వర్మ వ్యూహం సినిమా తీశాడు. అప్పట్లో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చరిత్ర మీద సినిమా తీశాడు, వ్యూహం సినిమా. అప్పట్లో అది పెద్ద రాజకీయ చరిత్ర, రాజకీయ ప్రకంపనలు సృష్టించింది ఆ సినిమా. అయితే ప్రస్తుతం ఆ సినిమాపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అదే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దానిపై దృష్టి సారించింది. వ్యూహం సినిమాకు ఏపీ ఫైబర్ నెట్వర్క్ తరఫున భారీ మొత్తంలో డబ్బులు చెల్లించినట్లు ఆరోపణలు వచ్చాయి. ఆ ఆరోపణల మీద మొత్తం ఏపీ ప్రభుత్వం దృష్టి సారించింది. దాదాపు వ్యూహం సినిమాకు కేవలం 2 లక్షలు మాత్రమే చెల్లించాల్సి ఉంది ఆ వ్యూస్ను బట్టి. కానీ 2 లక్షలు చెల్లించకుండా దాదాపుగా ఆ 2 కోట్లు చెల్లించినట్లు ఆరోపణలు వచ్చాయి. దాన్ని రికవరీ చేసేందుకు ఏపీ ప్రభుత్వం ముందడుగు వేసింది. ఆ రికవరీ డబ్బులు అనేటివి 15 రోజుల లోపల రామ్ గోపాల్ వర్మ చెల్లించాలి అనేది ఏపీ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఇది ఇలా ఉంది. వ్యూహం సినిమా వ్యూస్ పై మొత్తం చర్య చేపడుతూ ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక్కడ వ్యూహం. తర్వాత తెలంగాణ రాష్ట్ర విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో అక్కడ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి, ముఖ్యంగా ఒక హీరో అర్జున్ పుష్ప 2 సినిమా. ఈ పుష్ప 2 సినిమాలో ఒకరు మరణించగా అటు తర్వాత ఇంకొక ఆ మరణించిన ఆమె కుమారుడు హాస్పిటల్లో ఉన్నాడు. ఆ హాస్పిటల్లో ఉండడంతో ఆ హాస్పిటల్కు సంబంధించిన విషయాలన్నీ కూడా అసెంబ్లీలో చర్చించాడు రేవంత్ రెడ్డి, అక్కడ ముఖ్యమంత్రి. ఏమని చర్చించాడు అంటే ముఖ్యంగా చనిపోయిన ఆ వాళ్ళను వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించకుండా, హాస్పిటల్లో ఉన్నటువంటి పిల్లవాడిని పరామర్శించకుండా కేవలం ఆ వ్యూహం పుష్ప సినిమా హీరో అయినటువంటి అల్లు అర్జున్ ను కేవలం కేసు పెట్టినందువల్ల, అతన్ని అరెస్ట్ చేసినందువల్ల సినిమా రంగం అంతా హంగామా చేసింది. కానీ ఆ సినిమా హంగామా రంగం ఆ పిల్లవాడి మీద ఎందుకు దృష్టి సారించలేదు? ఇదేం అన్యాయం అని ఫైర్ అయ్యాడు. ఎవరు అంటే అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక నుంచి బెనిఫిట్ షోలు ఉండవు. ఆ తర్వాత టికెట్లు ఖచ్చితమైన రేటుకు అమ్మాల్సిందే, అధిక ధరలకు అమ్మాల్సిన పని లేదు అని ఆయన మొత్తం ఆ సినీ రంగంపై ఉగ్రరూపం దాల్చాడు. ఆ సినీ రంగం ఉగ్రరూపం దాల్చడంతో ఇది అక్కడ రేవంత్ రెడ్డికి ప్లస్ అయినట్లు ఉంది. ప్రతి ఒక్కరూ రేవంత్ రెడ్డినే సపోర్ట్ చేస్తూ ఉన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. దాదాపుగా అక్కడ సోషల్ మీడియా ప్రకారం చూస్తే, అక్కడ పరిస్థితుల ప్రకారం చూస్తే, ఈ విధంగా ఆ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ పుష్ప 2 హీరో అల్లు అర్జున్ మీద ఫైర్ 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 అవుతూ ఉన్నాడు. ఇక్కడ చూస్తే వ్యూహం సినిమా మీద రామ్ గోపాల్ వర్మ వ్యూహం సినిమా మీద వ్యూస్ మీద మొత్తం రికవరీ కార్యక్రమాన్ని చేపట్టింది. అంటే రెండు రాష్ట్రాలు సినిమాపై దృష్టి సారించాయి. అక్కడ సినిమా ఫైర్ విషయంగా రేవంత్ రెడ్డి ముందుకు వెళ్తూ ఉంటే, ఇక్కడ వ్యూహం సినిమా వ్యూస్ పై ఫైన్ వేసే పరిస్థితుల ప్రకారం ఇక్కడ రాష్ట్రం ముందుకు వెళ్తుంది అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.